కోసుడు మోసుడు కథ ఎన్ని పనులు ఉండే.
అప్పుడు పనులు వేరే అవన్నీ వేరే వేరు వేరు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చేస్తారు? అప్పుడు అన్నీ చేయొచ్చు.
ఇప్పుడు ఒకటే రోజు దున్నుడు అయితే రెండో రోజు ఒడ్డు పెట్టుడు అయితే మూడో రోజు వేసుడు.
ఓ కథమే.
ఇప్పుడు మళ్ళీ అటు పోయి బంధువులు చేసుకోకపోతే మళ్ళీ
మంచిగా నిజాంపల్లి రానియరు.
కూడా రోడ్ వేస్తాను.
నిజమే.
మరి రంజాన్ పండుగ అయిపోయినాక పోతుంది.
హుజురాబాద్ నుంచి వెళ్ళి కరీంనగర్ పోయేది రోడ్డు లేదు.
మన టైం అయినాక టికెట్ కంపెనీ ఇచ్చినాక నువ్వు ఆగటానికి అవకాశం లేదు.
బండ్ల బాట ఉండే. బండ్ల బాట అంటే ఈ బాట ఈ బాట నడువ గట్ట ఇంత ఎత్తుండేది.
మూడు అంతల టికెట్ పడతాయి రంజాన్ పండుగ.
ఎందుకంటే ఎడ్ల బండ్లు పోయినాయి కదా, గాడాలు కోసి.
అప్పుడు అక్కడ ఆరు వందలు అయ్యేది, ఇరవై ఐదు వందలు అయ్యేది నాకు.
ఇప్పుడు
ఆరు వందల మీటర్
ఆ రోడ్డు కా నుంచి ఇటు రావాలంటే నీ అవ్వ గిట్లా తెస్తారు, దీన్ని రోడ్ వేసుకుంటాడు వాడే.
నిజమే.
అప్పుడు తాటికల్లే
ఆ? తాటికల్ మొత్తం అందరికి
అది కేశవపట్నందా
సద్దులు కట్టుకొని
మొత్తం దేశం మీద తాళ్ళే. అప్పుడు ఇది ఎక్కడిది, ఈ బరాడు ఎక్కడిది, బరాడు లేదు, మీరు లేదు, ఏం లేదు.
సద్దులు కట్టుకొని కట్టేసుకొని కేసు అయితే పోయేది దాడికి.
అప్పటి లెక్కల అప్పుడు తాళ్ళే తాళ్ళు. మళ్ళీ పోతే ఇది ఉన్నది గుడంబ సారా సారా.
ఇప్పుడు చూడు మొత్తం అంత బుడ్డపల్లె కూడా పోలీస్ స్టేషన్ అయింది.
అంటే
గుండె గీకి ఇక వాడి పాస్పోర్ట్ మీద ఎర్ర స్టాంప్ వేస్తాడు.
ఆ. ఆ?
వాళ్ళే టికెట్ చేసి
ఎవరకు అయింది వంట అయినాయి.
అది తెలంగాణ దొంగలు
ఆహా.
బండల్లా సంచులు వేసుకొని ఎటు వరంగల్ బీటుకు కొట్టేది బండ్లు.
నువ్వు ఇప్పుడు ఎందుకో నా తర్వాత మాట్లాడదాం. ఎక్కడ నువ్వు ఇప్పుడు?
బీటుకు పోతే వా దొంగ అనేటోడు బండి పోతా అంటే
ఆ? ఏడున్నారు మరి? రారి రాయడున్నారు రారా
కింద దొలుపు కింద బండి సంచులు కోసేది.
మరి రారి.
బండి కింద బండి.
వడ్లు ఇక పడితే వెనక చొన్ను ఉక్కపోయేది. ఎలకతుర్తి కాడ మొత్తం ఆడ బండ్లు దగ్గర దగ్గర పోయేది, నిల్చుండి బండి నడుపుకుంటూ పోయేది. ఎందుకంటే ఎవడైనా వచ్చిండా ఏందని.
అప్పుడు మిరపకాయలు వరంగల్ వేసుకుపోయినా కానీ గదే పని. మిరపకాయలు పోతాయి కదా, మిరపకాయలు పోతా అంటే సీత నడతా నడతా అంటే బత్తాలు కోసుడు, కోసి దాన్ని కింద పడతాయని ఎత్తుకపోవడమే.
దొంగలు.
ఇప్పుడు దొంగలు.
అది అప్పటి కాలం రాదుగా.
దొంగలేదు. ఇప్పుడు రాత్రి వాళ్ళు వాడి కోలే వాడి కోలే వాళ్ళు లేరా?
రాదు రాదు రాదు.
వాళ్ళ ఇళ్ళ దుకాణం ముచ్చట వాడతారు కదా దొరికింది, దొరకలే. వాడు సీటుకి ఎవరు పెట్టిండు ఇక పెట్టిండు కానీ కొద్దిగా మసికి మోకాలు ఏర్పడతలేవు వాళ్ళే.
ఓంకారు ఏర్పడకపోతే ఏంది బాబు, వాడు వేసుకున్న షర్ట్ ఏర్పడదు
మొత్తం తెల్ల బట్టలు.
అంతేనా?